ప్రారంభోత్సవ కార్యక్రమం విజయవంతంగా పూర్తయింది. Balaji Nagar, Jawahar Nagar corporation, Sharada educational society, Sharada Vidyaniketan school యాజమాన్యం Students Nutriment for Sustainable Development ద్వారా అనే కార్యక్రమం ప్రారంభోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించినట్టు ఆనందంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం నవంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగున శారదా విద్యానికేతన్ స్కూల్, సోమవారం మార్కెట్ లేన్, బాలాజీ నగర్, జవహర్ నగర్ మున్సిపాలిటీ, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి శ్రీ ఈటెల రాజేందర్ గారు, ఎంపీ మల్కాజ్గిరి నియోజకవర్గం, శ్రీమతి శాంతి గారు, మేయర్ జవహర్ నగర్ కార్పొరేషన్, శ్రీ వేణు గారు, కార్పొరేటర్, శ్రీమతి రాజలక్ష్మి గారు, కార్పొరేటర్ మరియు మేడ్చల్ జిల్లా బీజేపీ అధ్యక్షురాలు శ్రీ కమలాకర్ గారు, ఇతర గౌరవనీయ అధ్యక్షులు హాజరయ్యారు. వారు తమ ప్రభావవంతమైన ప్రసంగాలతో శ్రోతలను సేవాభావం వైపు ప్రేరేపించారు మరియు భవిష్యత్ దృష్టికోణాన్ని పంచుకున్నారు. ఈ కార్యక్రమం శారదా ఎడ్యుకేషనల్ సొసైటీకి ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచింది. ఇది ఉద్దేశం పోషణ, విద్య, స్థిరత్వం మరియు కొత్త ఆవిష్కరణల పట్ల మా కట్టుబాటును ప్రతిబింబించింది. కార్యక్రమ ప్రధాన అంశాలు: అమ్మఒడి టూ ప్రారంభోత్సవం, పోషకాహార కార్యక్రమం ప్రారంభం, దేశభక్తి మరియు భక్తి గీతాలు. వీటిని ప్రేక్షకులు ప్రశంసించారు. ఈ విజయవంతమైన కార్యక్రమానికి మద్దతుగా హాజరైన ప్రతి ఒక్కరికి, అతిథులు మరియు భాగస్వాములకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ సందర్భం మన సమాజ సేవ పట్ల మరియు అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలవాలనే మా సంకల్పాన్ని మరింత బలపరుస్తుంది. వివరాల కోసం దయచేసి శ్రీమతి పద్మావతి గారిని సంప్రదించగలరు. జారీ చేసిన వారు చైర్మన్ శ్రీ ఏ ప్రసాద్ గారు, శారదా ఎడ్యుకేషనల్ సొసైటీ, బాలాజీ నగర్.
నీది కాదు. గతంలో వేరే వాళ్ళు దాన్ని అనుభవించారు, ఇవాళ నువ్వు అనుభవిస్తున్నావు, రేపు మరొకరు అనుభవించేటువంటి ఆస్కారం ఉంది. మానవులు ఈ గొప్ప జీవితాన్ని ఎలా మనం గొప్ప జీవితాన్ని సార్థకతం చేసుకోవాలి మనిషి అని చెప్పి ప్రవచిస్తారు. ఇక్కడ ఎక్కడ చనిపోయిన కాడికి పోతే ఆ గీతోపదేశాన్ని ఎప్పుడు వేస్తూనే ఉంటారు, గుర్తు చేస్తారు. నువ్వు వచ్చేటప్పుడు ఏం తీసుకొని రాలే, పోయేటప్పుడు కూడా ఏం తీసుకొని పోలేదు అని. ఇంకా ప్రసాదరావు గారు ఒక మంచి మాట చెప్పాడు, ఏది మిగులుతుంది అంటే నువ్వు మరణించినాడు, పరంపరించినాడు, వంద మందో వెయ్యి మందో అంతకంటే ఎక్కువ మందో అయ్యో పాపం మంచోడు బాయ్ అనేటువంటి మాట ఏతుందో గదే నీ ఆస్తి, గదే నీ ఆస్తి.
ఇవన్నీ మీ ఆశీర్వాదం. మనం అనేక కుటుంబాలు చూస్తాం, ఏ తల్లిదండ్రులైతే మా పిల్లలు గొప్పగా చదవాలని, గొప్పగా ఎదగాలని, ఎదిగితే చూసి మురవాలని చెప్పి అనుకుంటారు. ఒక తల్లి తన పిల్లల కోసం ఎంత పరితపిస్తుందో నేను దాని డీటెయిల్స్ పోవాల్సి అక్కర్లేదు. తండ్రి బయటికి కనపడడు, కానీ లోపల లోపలనే మంచిగా ఎదిగితే మురుస్తాడు, గర్వపడతాడు. అలాంటి తల్లిదండ్రులు వాడు గొప్పగా ఎదిగిన తర్వాత అమెరికాలకు పోయి, ఇతర దేశాలకు పోయి గొప్పగా ప్రేమిస్తున్న వాళ్ళు ఉన్నారు, పట్టించుకోలేని వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. నా ఆపద వస్తే చివరికి ఎట్లయిపోయిందంటే, ఇవాళ ఆఫ్టర్ రిటైర్మెంట్ అంటే చూసావా, ఆఫ్టర్ రిటైర్మెంట్ అనేది చాలా మంది ఏమనుకుంటారంటే పనికి రాని వాళ్ళు, ప్రొడక్టివిటీలో లేని వాళ్ళు అనుకుంటారు మనం. కానీ వాస్తవంగా ఆఫ్టర్ రిటైర్మెంట్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ చాలా గొప్పగా ఉంటుందనే విషయం చాలా మంది గుర్తు చేసుకోరు. మన ఉమ్మడి కుటుంబాలలో ఉమ్మడి కుటుంబాల్లో తన కొడుకులు, తన కొడుకులకు పిల్లలు, ఆ మనమలు, మనమరాలు, సమాజం, సమాజంలో ఎథిక్స్, వాల్యూస్, మానవ సంబంధాల్ని పిల్లల మెదళ్ళలో ఇన్కల్కేట్ చేసే వాళ్ళంతా కూడా వాళ్ళే. వాస్తవంగా ఆ పిల్లల మెదళ్ళలో ఇన్కల్కేట్ చేస్తారు మంచి సంస్కారాల్ని, సభ్యతని, మానవ సంబంధాల్ని ఇవన్నీ నేర్పేవాళ్ళు. టీచర్ చదువు నేర్పుతూ కావచ్చు, కానీ ఇవన్నీ నేర్పేటోళ్ళు ఇళ్ళల్లో ఉండే పెద్ద మనుషులు. ఏమైపోయింది, ఇవాళ వాళ్ళు అమెరికాలో ఉంటారు, వాళ్ళ పిల్లలు అక్కడనే ఉంటారు, ఇంకో పెద్ద మనిషి ఇక్కడనే ఉంటారు, చూసుకొని ఉంటారు. చివరికి ఎక్కడికి పోతారంటే ఆనందాశ్రమాలు లేదా ఓం పది ఏజ్ దాంట్లో పోయేటువంటి పరిస్థితి వచ్చింది. చాలా మంది ఏం బాధపడతారంటే, నేను ఇంత కష్టపడి కళ్ళు కానీ పెంచితే చివరికి నా కష్టంలో నా కొడుకు దగ్గర ఉండకపోయా, నా బిడ్డ దగ్గర ఉండకపోయా భావన ఉంటుంది. అక్కడి నుంచి ఫోన్ చేసి చెప్తారు, నీకు ముసలి అయింది, మీకు చేయడానికి కష్టమవుతుంది, మీరు పోయి ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండండి అని చెప్పి. ఒక కొంతమంది కోపాలు చేంజ్ చేస్తున్న ఈ మధ్యకాలం చూస్తున్నా. ఈ పిల్లల రెస్పాన్స్ చూసిన తర్వాత ఇంకా వీళ్ళ కోసం ఈ ఆస్తులు ఉంటుందని చెప్పి చాలా మంది ఇట్లాంటి పిల్లల పెంపకం చేసేటువంటి సంస్థలు దానమిస్తున్నారు. ఏ ఇదంతా వేస్ట్, నా నేను బతకడానికి నేను ఇంకెన్ని సంవత్సరాలు బతాను అప్పటిదాకా ఉంచుకొని మిగతా అంతా కూడా దానం చేయాలని చెప్పించేవాళ్ళు కూడా ఉన్నారు. అది కోకలో కూడా. నిన్న మొన్న అమెరికాలో రిచెస్ట్ మ్యాన్ ఆ బఫెట్ ఆయన నాకున్న వారెన్ బఫెట్ అంటున్నాడు, ఎక్కడైనా పోతాం, పెరుగుతా అంటాం, ఇంత ఇట్లా కావాలి ఇట్లా కావాలి ఇవన్నీ అనుకుంటాం. లాస్ట్కి వచ్చాక మనిషికి ఏం కనబడదు, శూన్యం కనబడుతుంది. కనబడినప్పుడు మళ్ళీ ఈ వారెన్ బఫెట్ లాంటి ఇవాళ ప్రపంచంలో నేను ఇట్లాంటి వాటికి దానం చేస్తానని చెప్పి చెప్తాం. చాలా మంది చేస్తాం. అందుకని ఈ చిన్న జీవితంలో ఇది అందుకోవాలి అది అందుకోవాలి అనేటువంటి అరటం ఉంటుంది. సార్, అది న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఎవరికి ఇబ్బంది కలగకుండా పద్ధతిలో వస్తే సంతోషం. కానీ ఇబ్బంది ఇతరులు ఇబ్బంది పెట్టి కూడా పనిచేస్తూ కూడా ఉంటాం. ఏది ఏమైనప్పటికీ కూడా నేను ఇక్కడ బాలాజీ నగర్లో బాలాజీ నగర్లో పద్మావతి గారు ఇవాళ ఇప్పుడున్నటువంటి సమాజంలో మనిషిని మనిషి నమ్మని సమాజం ఉన్నది, అపనమ్మకాలతో వచ్చే సమాజం ఉన్నది, మనకు సంపూర్ణంగా సహకరించని సమాజం ఉంది, అర్థం చేసుకునే సమాజం ఉంది. కాబట్టి మనం దేనికి వెరవకుండా జంకకుండా మీరు ఏ పని చేస్తున్నారో ఇవాళ వాళ్ళు ఆ జొమాటోనా వాళ్ళు మీకు ఫీడింగ్ ఇండియా అని పెట్టి వాళ్ళు ఇట్లాంటి పిల్లలకి మంచి ఆహారాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నట్టు మీరు చెప్పిండ్రు.
ఫీడింగ్ ఇండియా
దానికి సంతోషం. దాన్ని వాళ్ళకు అభినందన తెలియజేస్తా ఉన్నాను, వాళ్ళకు అభినందన తెలియజేస్తాను. కానీ నేను ఒక రెండు విషయాలు మాత్రం మళ్ళీ చెప్పదలుచుకున్నాను. ఇవాళ మీరు కానీ, వీళ్ళ పనిచేసే టీచర్ కానీ, వీళ్ళ పనిచేసే ఆయాలు కానీ వాళ్ళకి ఎంత మానవతా దృక్పథం ఉండాలంటే, అంటే ఆ పిల్లలకి తనే అమ్మ అనేటువంటి ఆ పద్ధతిలో వాళ్ళని చూసుకోవాలి. అంటే వాళ్ళకి అమ్మ లేని నాన్న లేని అనురాగాన్ని పంచేటువంటి మనుషుల్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని వాళ్ళు మంచిగా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ఎక్కడైనా అవసరమైతే ఇంకా సాయం పొందండి. కానీ ఇది చిన్నది కాదు, ఇది కేవలం సాలరీ అనే కోణంలో పనిచేస్తే ఏది కాదు. దీనికి సాలరీతో పాటుగా ఎక్కడో కమిట్మెంట్ ఉండాలి, మానవత్వం ఉండాలి, తన పిల్లలుగా భావించేటువంటి ఆ మాతృమూర్తి లక్షణాలు కలిగి ఉండాలి. కాబట్టి ఇలా ఆ పిల్లల్ని మరింత మంచిగా చూసుకునేటువంటి కేంద్రంగా ఉండాలని కోరుకుంటున్నా. వాళ్ళు పెట్టే ఆహారం కావచ్చు, వాళ్ళు ఉంచేటువంటి రూములు కావచ్చు, వాళ్ళ టాయిలెట్స్ కావచ్చు, కొంచెం శుభ్రంగా ఉంచి శుభ్రంగా ఉంచి దానికి ఎక్కువ హైజీనిక్గా వాళ్ళకు కొంత అట్లాంటి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. చదువు చదువు అందరూ గొప్పలేం కాదు చదువు, కాకపోతే వాళ్ళకి ఒక నమ్మకాన్ని, వాళ్ళకి ఒక విశ్వాసాన్ని, తన కాళ్ళ మీద తాను బతకగలిగినటువంటి ఇవ్వాలి, ఇచ్చే ఆ జ్ఞానాన్ని, ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. నేను చూస్తే ఇప్పుడు పేదరికం శాపం కాదు, పేదరికం శాపం కాదు. అందరూ బంగారు స్పూన్తో తిన్న పెద్దలు అవుతున్న మాట తప్పు. మనం చూస్తున్నాం డిస్కో టేకులలో, పబ్బులలో ఇవాళ డ్రగ్స్కి ఎవరు అలవాటు అయిపోతుందో చూస్తున్నాం. ఇవాళ చివరికి ఇప్పుడే చెప్తున్నారు గంజాయి అడ్డగా మారిపోయిందని చెప్తున్నారు. ఉక్కుపాదం పెట్టించే ప్రయత్నం చేస్తానని చెప్తున్నారు. కానీ అయితే డెఫినెట్గా ఎక్కడో కూడా కొంత మార్పు.
కానీ డెవలప్మెంట్స్ కానీ ఆ సహకారం ఇక్కడ ఏం లేదు,
ఇప్పుడు గవర్నమెంట్ ఏమైనా మీకు ఇప్పటివరకు ఏమైనా సపోర్టింగ్ గా నిలబడిందండి?
ఏం లేదమ్మా. గవర్నమెంట్ నిలబడ్డమ్మా, నిలబడదు. గవర్నమెంట్ ఈ సేవా సంస్థలకి, నిజంగా పనిచేసే సంస్థలకి సహాయం అందుతుంది నేను అనుకోలేదు. కాకపోతే మేము ప్రభుత్వం నుంచి ఒకటి కోరుకు మేమేం చేసామంటే మాకు ట్రైనింగ్స్కి సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్.
ప్రభుత్వాలు
ఇది స్టేట్ గవర్నమెంట్ కాదు. సెంట్రల్ ఎన్ఎస్డిసి వాళ్ళు కానివ్వండి, ఎంఎస్ఎంఈ వాళ్ళు కానివ్వండి, ఈ డిపార్ట్మెంట్స్ ట్రైనింగ్ చేసింది పిల్లలకి, సర్టిఫికేట్స్ ట్రైనింగ్ చేసామా.
ఆర్థిక సహాయం మాత్రం ఎప్పుడు
ఆర్థిక సహాయం ఎప్పుడు ఇవ్వదమ్మా. ఆర్థిక సహాయం చేసే పరిస్థితులు గవర్నమెంట్కి ఉంటుందని అనుకోను. స్వచ్ఛంద సేవా సంస్థలు అంటే గవర్నమెంట్ దృష్టిలో ఇవి డబ్బు కోసం పనిచేసే సంస్థలు అని ఒక బ్యాడ్ ఒపీనియన్ ఆల్రెడీ క్రియేట్ అయ్యి ఉంది కాబట్టి ఉంది కాబట్టి నాలాగా చేసే వాళ్ళు వాళ్ళకు కనబడటం కష్టం అవుతుంది.
క్రియేట్
నేను ఎక్కడ మారుమూల పేరు కోసం పనిచేస్తాను, నా తృప్తి కోసం ఏరియా ఎన్నుకొని పనిచేస్తున్నాను.
పోనీ మా మీడియానైనా మీకు సపోర్ట్ చేస్తుందండి, మేమంటూ ఉన్నామనేసి.
తప్పనిసరిగా ఇక్కడ మీడియా మిత్రులందరూ అందరూ నాకు బాగుంటారు. ప్రతి కార్యక్రమానికి వాళ్ళు పేపర్ పబ్లిష్ చేయడం కానీ సపోర్ట్ చేస్తారు. మా మీడియా మిత్రుల సహకారం మరవలేండి ఈ ఏరియాలో మాకు చాలా మందికి ఉంది. నేను రెండు వేల పద్దెనిమిదిలో గవర్నమెంట్ ల్యాండ్ కోసం అప్లై చేశాను. ఇంతవరకు పెట్టిన ఫైల్ పెట్టినట్టే ఉంది,
అంటే ఇప్పుడు వరకు అప్లోడ్ రాలేదు.
ఎక్కడ రాలేదు. ఎక్కడ పెట్టామో ఫైల్ అక్కడే ఉంది. ఆఫీస్లో మిస్ అయిన కూడా సందర్భంగా ఉంది. మళ్ళీ రీట్రై చేస్తున్నాము.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న టీచర్స్ అందరు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఎడ్యుకేటెడ్ పీపుల్స్ అండి?
అవును, అందరు ఎడ్యుకేటెడ్, మా డిగ్రీ వాళ్ళు, కొంతమంది బీఈడి చేశారు, కొంతమంది పీజీ వాళ్ళు ఉన్నారు, డిప్లొమా వాళ్ళు ఉన్నారు.
అంటే
సో కాబట్టి అందరు ఇక్కడ ఈ స్కూల్ పెట్టడంలో మెయిన్ కాన్సెప్ట్ ఈ వెనుకబడ్డ ప్రాంతం పిల్లలకి ఇంగ్లీష్ విద్యను అందించాలి. ఈ పిల్లలు కూడా కాంపిటేటివ్గా కాంపిటేటివ్గా మిగతా ప్రైవేట్ సెక్టార్ పనిచేసే స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్లో పనిచేసిన చదువుతున్న పిల్లలతో సమానంగా వీళ్ళని కూడా తీర్చిదిద్దాలన్న ఒక గొప్ప ధ్యేయంతో చేయాలా.
స్పోకెన్ ఇంగ్లీష్ పేదవాళ్ళని కూడా ఎడ్యుకేటెడ్ పీపుల్గా చేయాలని రూపురేఖలు దిద్దాలని
ఈ మైగ్రేట్ పిల్లలమ్మ ఇక్కడ ఇక్కడ అంతా మైగ్రేట్ వాళ్ళు, కోవిడ్కి దెబ్బతిన్న ఫ్యామిలీస్ పిల్లల మంది ఏరియా అంతా వెనకబడ్డ ప్రాంతం అమ్మ ఇక్కడ.
ఇదంతా పేదవాళ్ళు.
సో అక్కడ పిల్లల్ని నేను తీసుకొని సెలెక్ట్ చేసుకొని డబ్బు కోసం ఇక్కడ మేము పని చేయట్లేదమ్మా.
ఇప్పుడు మీ ఆశ్రమంలో ఎంతమంది పిల్లలు ఉన్నారండి?
ఇప్పుడు నేను ముప్పై మందికి సీట్లు ఇస్తున్నానమ్మా.
ముప్పై మంది.
ప్రజెంట్ పదిహేను మంది పిల్లలు. మా టీచర్స్ కూడా ఇక్కడ ట్రైనింగ్ చేసుకొని, టీచర్స్ కూడా ట్రైనింగ్ క్లాస్ తీసుకుంటాం. ఈవినింగ్ డైలీ ఫోర్ నుంచి ఫోర్ థర్టీ ఫైవ్ వరకు వాళ్ళు ట్రైన్ చేసుకొని వాళ్ళ ద్వారా ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ పిల్లలకి ఎలా ఉండాలనేది ఒక ధ్యేయంతో పనిచేస్తున్నాము. రెండోది ఇంకోటి, కొట్టకూడదు, తిట్టకూడదు. ట్రైబల్ సిద్ధాంతం మెయిన్ ఏంటంటే స్కిల్, వాళ్ళు ఉన్న ఆర్ట్ని బయటికి తేవాలా. కాబట్టి మేము ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ క్లాసెస్ పెడుతున్నాం. వీక్లీ త్రీ టైమ్స్ పెడతాం. విజువలైజేషన్ ద్వారా వాళ్ళకి క్లాసెస్ చెప్తున్నాము. చాలా ప్రేమతోటి వాళ్ళ గేమ్స్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. అన్ని ఆడిసి చదివి చదివించాలని ధ్యేయం, కొట్టకుండా చదువు చెప్పాలి, వాళ్ళ ఓన్ వదిలేయాలి.
ఆడిస్తూ పాడిస్తూ చదివిస్తున్నారు అన్నమాట.
రోజంతా ఐదు గంటలు చదువు అక్కర్లా, కరెక్ట్గా చెప్పగలిగితే ఒక forty five minutes two hours ఒక సబ్జెక్ట్స్ తీసుకోగలుగుతాము. టీచర్స్ కూడా ట్రైనింగ్ తీసుకుంటున్నాము. నా స్టాఫ్ కానీ అడ్మిన్ కానీ మంచి కోఆపరేట్ చేస్తున్నారు. అందరూ కూడా ఒక సమిష్టి సహకారంతో మేము ముందుకు వెళ్తున్నాము. ఈ స్కూల్కి సంజీవరాజు గారు, డాక్టర్ సారీ కళ్యాణ్ సార్ గారు, శశి సార్ గారు ఈ స్కూల్కి బాగా సపోర్ట్ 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 చేస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా నేను ముందుకు తీసుకెళ్తున్నాను. వాళ్ళందరితో నన్ను ముందు పెట్టి నేను కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ కాకుండా మా skill development centre, Sharada skill development centre Mahankal temple రోడ్లో ఉంది, అది కూడా ట్రైనింగ్ చేస్తున్నాము. సో ఈ కార్యక్రమాలన్నీ సమాజ హితం కోరే వెనకబడ్డ ప్రాంతాలను ఉమెన్కి ఉపయోగపడాలా, వాళ్ళ ఖాళీగా ఇంట్లో తిని కూర్చోకుండా డ్రాప్ అవుట్స్ ఉమెన్కి కానీ, జీవితంలో దెబ్బతిన్న వాళ్ళు కానీ, భర్తలు వదిలేసిన వాళ్ళు కానీ, భర్తలు చనిపోయిన వాళ్ళు కానీ, అలాంటి ఉమెన్కి ఏదో ఒక దాంట్లో స్కిల్ డెవలప్మెంట్, టైలరింగ్ కానివ్వండి, fashion designing, beautician, data entry, ఇలాంటి కోర్సెస్లో గవర్నమెంట్ ఆధ్వర్యంలో సర్టిఫికేట్ ఇస్తారనమాట. వాళ్ళ ద్వారా మేము ట్రైనింగ్ చేసి సర్టిఫికేట్ తోటి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకి ఫ్రీ ట్రైనింగ్ దీన్ని చేయడానికి చాలా మేము మేము ఖర్చు పెడుతున్నాం, మా సంస్థ ఖర్చు పెడుతున్నాం.
ఫ్రీ ట్రైనింగ్ సెంటర్ పెడుతున్నాం. మేడం గారు, ఇది స్కూల్ మేము ఇప్పుడు వచ్చాము. మన ముందు ఇక్కడ ప్లే గ్రౌండ్ చూడడం ఎంత బాగుందంటే ఎక్సలెంట్ ఉంది. పిల్లలు ఆడుకోవడానికి ఒక ప్లే గ్రౌండ్ అని షూట్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఫస్ట్ మేము రావడంతో మీకు ఆశ్రమంలోకి రావడం జరిగింది. పిల్లలకి బెడ్స్ అయినా, ట్రంక్స్ అయినా, ఫుడ్ తినడానికైనా, ప్లే గ్రౌండ్ ఆడుకోవడానికి ఇంత వసతులు కల్పించి ఇస్తున్నారు కదండి. దీనికి ఆర్థిక సహాయం ఎక్కడి నుంచి వస్తుందండి?
వాస్తవం చెప్పాలంటే మా సంకల్ప బలం బలంగా ఉంటే ఒక మనిషి ఏమైనా సాధించవచ్చు అనేది ఒక బలమైన విశ్వాసంతో నేను పనిచేస్తున్నాను.
ఓకే,
మొదటి నుంచి నేను స్కూల్లో సంపాదించిన నా భర్త సపోర్టు నాకు చాలా ఉండింది. అట్లాగే మా ఫాదర్ మొదటి నుంచి కూడా నాకు ఈ సేవా కార్యక్రమానికి నాన్నగారు సపోర్ట్ ఇచ్చారు. రెండు వేల ఒకటిలో చనిపోయేంత వరకు నా కుటుంబ సభ్యులు కానీ, నా అల్లుడు కానీ, నా కూతురు కానీ ప్రతి నెల అక్కడి నుంచి వాళ్ళు ఉన్నారు, ఉద్యోగం చేసేదాన్ని నేను కేటాయించేవాళ్ళు. ఇప్పటివరకు ఎక్కడ కూడా నేను రూపాయి తీసుకోను కానీ, రూపాయి ఎవరి దగ్గర తెచ్చుకోను కానీ అయితే ఆర్థిక సహాయం నేను ఎవరి దగ్గర అడగలేదు, తీసుకోలేదు.
ఆర్థిక సహాయం కూడా ఎవరు
నాకు చాలా ఆత్మాభిమానం ఎక్కువ. ఇప్పటికి కూడా నాకు మీడియా మీద ప్రచారానికి పోవాలని కానీ నేను ఈరోజు ఈ పనులు అయితే చేయట్లేదమ్మా. నా ఆత్మతృప్తి ఒక పిల్లల్ని, ఇంతమంది పిల్లలకి నేనేం చేయగలనని నిత్యం ఆలోచిస్తాను. సో భగవంతుడు కొంతమంది అద్భుతమైన వ్యక్తుల్ని ఇప్పుడు నాకు జతగలిపి దీన్ని కంప్లీట్గా స్ట్రక్చర్లో పెట్టి ల్యాండ్ అంతా తీసుకున్న ప్రభుత్వ సహకారం చేసిన దాతలు ముందుకు వచ్చిన ఓ మంచి ప్లేస్ నాకు ఇచ్చారనుకోండి, కట్టించడానికి దాతలు కూడా రెడీగా ఉన్నారమ్మా. ఇలాంటి సాయం మాకు మీడియా నుంచి మీరందరూ, మీడియా మిత్రులందరూ అడుగుతున్నాను.
గవర్నమెంట్ నుంచి మీరు అడుగుతుంది ప్లేస్మెంట్ అడుగుతున్నారు. ఓకే మేడం, ఇప్పుడు మీరు చేస్తున్న సేవాభావాలకి ఇవన్నీ ఇవ్వడానికి ఎవరైనా ఆర్థిక సహాయం చేయడానికి ఎవరైనా వస్తే మీరు స్వీకరిస్తారా మేడం?
అంటే నాకంటూ అవసరం లేదమ్మా. నేను చేసే ఆశయానికి తప్పనిసరిగా కొన్ని వందలు వేలు చేతులు అయ్యి పిల్లలకు మంచి లైఫ్ లాంగ్ ఒక ఒక ట్రస్ట్కి ఉండవలసిన విధానంగా వాళ్ళకి ఏర్పాటు చేయగలిగితే తప్పనిసరిగా నేను శ్రమపడి వాళ్ళకి ఏం కావాలో పిల్లలకి ఫ్యూచర్లో చాలా, ఇప్పుడు వంద అవ్వచ్చు, రెండు వేలు అవ్వచ్చు, ఫ్యూచర్లో కొన్ని లక్షల మంది పిల్లలు చాలా తరతరాలుగా ఈ సంస్థ నిలబడటానికి కావాల్సిన వసతులు కనుక ఏర్పాటు చేయగలిగితే తప్పనిసరిగా నేను దీన్ని ముందుకు తీసుకెళ్ళి అద్భుతమైన సేవా కార్యక్రమం అన్ని వర్గాల నుంచి తీసుకోవడానికి, ఈ పని చేయడానికి నేను చాలా సిద్ధంగా ఉన్నానమ్మా. అంత పెద్ద మనసు ఉన్నవాళ్ళు నాకు ఇప్పుడు వరకు కనబడలేదు.
కనబడితే మాత్రం తప్పనిసరిగా తారసపడలేదు, నాకు తారసపడలేదు.
తారసపడలేదు అంటారు.
కొంతమంది వ్యక్తి ఇప్పుడే వచ్చారు, రిటైర్డ్ జడ్జి అని ఒక ఆయన వచ్చారు. ఆయన ఈ మధ్య మాకు సంస్థ రెంట్కి పదిహేను వేలు తన పెన్షన్స్ రాసిచ్చారు. ప్రసాద్ రాజు గారిని, అట్లా సంజీవ్ రాజు గారు మాకు ఆయన వచ్చారు. ఆయన ప్రతి నెల ఒక ఐదు వేల రూపాయలు పిల్లలు ఫీడింగ్ ఇస్తున్నారు, ఎక్స్పర్ట్కి ఇస్తున్నారు సార్. అట్లాగే కళ్యాణ్ సార్ అని స్కూల్కి సపోర్ట్ వస్తున్నారు తప్ప ఎక్కడ నాకంటూ వ్యక్తిగతంగా కానీ నా సంస్థ కంటూ వ్యక్తిగతంగా నేను ఆ పిల్లల కోసంగా మాత్రమే ఈ ఈ ఇవి మేము ప్రజెంట్ ఇస్తున్న వాళ్ళు. సో కాబట్టి మంచిగా అంత పెద్ద మనసుతో దాతలు కనుక వస్తే తప్పనిసరిగా ఈ సేవా కార్యక్రమాలు విస్తృతంగా ముందుకు తీసుకెళ్ళటానికి నా సాయశక్తుల నా శారద టీము నాకు అద్భుతమైన వ్యక్తులు ముందుకు వస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా దీన్ని కొన్ని ఈ వందల నుంచి వేలు వేలు లక్షల మంది దీని ముందు సాయం పొందాలని, బాగా చదువుకోవాలని, ఆ పిల్లలు పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఎలా పైకి వచ్చారు అలాగే వాళ్ళు కూడా సహాయ సహకార సమాజానికి సేవ చేయాలని నా మనసు.
ఇవాళ నేటి పౌరులే రేపటి.